Bigg Boss beauty Divi ప్రస్తుతం వరుస ప్రాజెక్టులు చేస్తుంది. కానీ దివికి హీరోయిన్ ఆఫర్లు మాత్రం రావడం లేదు. సైడ్ క్యారెక్టర్తోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది. బిగ్ బాస్ కంటే ముందు దివికి మరి చిన్న పాత్రలు వచ్చేవి. కానీ బిగ్ బాస్ తర్వాత అంతో ఇంతో గుర్తుపట్టే పాత్రలు పడుతున్నాయి. దివి చేసిన వెబ్ సిరీస్ అంతగా హిట్ అవ్వలేదు. ఇప్పుడు దివి బాలయ్యతో ఓ సినిమా చేస్తుంది. బాబీ దర్శకత్వంలో బాలయ్య చేస్తున్న చిత్రంలో దివికి ఇంపార్టెంట్ రోల్ పడినట్లుగా ఉంది. బాబీ బర్త్డేను బాలయ్య గ్రాండ్ గా సెట్స్ లో సెలబ్రేట్ చేసినట్లుగా కనిపిస్తుంది. ఈ మేరకు దివి వేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. జై బాలయ్య. డియర్ balakrishna గారు, మీతో పనిచేసిన ఈ అనుభవం గురించి ప్రత్యేకంగా నేను పంచుకోవాలని అనుకుంటున్నాను. సెట్స్ మీద మీ ప్రజెన్స్, ఎనర్జీ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. మీరు పంచే నవ్వులు, క్రియేట్ చేసే ఆహ్లాదకరమైన వాతావరణం, అందరితోని కలిసిపోయే తత్వం, అందరినీ ప్రోత్సహించే విధానం ఎప్పటికీ మర్చిపోలేను. టీంలోని ప్రతి మెంబర్కు మీరు రెస్పెక్ట్ ఇస్తారు. వాళ్ళ స్థాయిని పట్టించుకోరు. అవే మీ క్యారెక్టర్ను ప్రతిబింబిస్తాయి. మీ గొప్పతనాన్ని చాటి చెబుతాయి. మీరు కేవలం లీడర్ కాదు, గొప్ప మనిషి. మీతో పనిచేసే అవకాశం రావడం గౌరవంగా ఫీల్ అవుతున్నాను. మీ నుంచి డెడికేషన్, ఫ్యాషన్ వంటి విషయాలెన్నో నేర్చుకున్నాను. హ్యాపీ బర్త్డే బాబీ. మీకు ఈ బర్త్డే అంతులేని సంతోషాన్ని తీసుకురావాలి. మీ డెడికేషన్, టాలెంట్ గురించి ఎంత చెప్పినా తక్కువే. మీ ప్రభావం మా అందరిపై పడింది. ఇలాంటి టీంతో పనిచేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది అని దివి చెప్పుకొచ్చింది.